హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త. రైతు భరోసా పథకం మొత్తం వర్షాకాలానికి ముందు విడుదల చేయబోతుంది ప్రభుత్వం. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రైతులకు శుభవార్త. రైతు భరోసా పథకం అమలు మార్గంలో ఉంది మరియు దరఖాస్తుల ప్రక్రియ క్రమబద్ధీకరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. చాలామంది రైతులకు ఇప్పటికే మునుగుబాటి రైతు బంధు పథకం యొక్క లబ్ధిదారుల జాబితాలో ఉన్నారు. ఇది పరివర్తనను సజావుగా చేస్తుంది. తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన వాగ్దానాల ప్రకారం రైతు రైతులకి ఎకరానికి పదిహేను వేలు రైతు భరోసా కింద వరి పంట అదనంగా పదిహే ఐదు వందల ఆర్థిక సాయం అందిస్తున్నారు. ప్రయోజనం కౌలు రైతులకు కూడా వర్తిస్తుంది. ఈ సహాయాన్ని రెండు విడతలకు అందించేందుకు చర్చలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వాగ్దానాన్ని వీటిని నెరవేర్చేందుకు రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం పట్టుదలతో పనిచేస్తుంది. మహిళలకు ఉచితంగా టీఎస్ఆర్టీసీ బస్ ప్రయాణం, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాలు, మహాలక్ష్మి పథకం, వైద్య సహాయం ఇప్పటికే అమలు చేయబడుతుంది. లబ్ధి పొందుతున్నారు. ప్రయోజనాలు అందించడం ప్రారంభించారు. ఎల్ఎస్ పోల్ కోడ్ కారణంగా రైతు భరోసా, పంట బీమా మరియు రుణమాఫీ ప్రయోజనాలను వీలైనంత త్వరగా అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. సమాచారం ప్రకారం జూన్ మొదటి వారం రైతులకు పదిహేను వేల సాయం అందుతుందని అంచనా వేస్తూ వర్షాకాలానికి ముందే రైతు భరోసా అమలు చేయ చేయవచ్చని చెప్పడం జరిగింది. తొలుత ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులకు ఈ పథకం వర్తిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి ప్రకారం రైతు భరోసా ప్రత్యేక భూములపై లక్ష్యంగా చేసుకుంటుంది మరియు రియల్ ఎస్టేట్ హోల్డర్స్ వాళ్ళకి చెందడం లేదు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.